KBR news కి స్వాగతం.
సంతానం లేని వారికి వరం మల్లవరం. సంతానం లేని దంపతులకు పిల్లలను అనుగ్రహించే స్వామిగా మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధి చెందారు. మల్లవరం గ్రామం కాకినాడ నుండి అల్లవరం వెళ్లే దారిలో గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. సంతానం లేని వారు దర్శించాల్సిన ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం మల్లవరం. ఈ ఆలయం సర్పదోష పూజకు ప్రసిద్ధి చెందింది. సంతానం లేని దంపతులు ఇక్కడ దోష నివారణకు పూజ చేసుకుంటారు. సంతానం లేని దంపతులకు పిల్లలను అనుగ్రహించే స్వామిగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయాన్ని ప్రత్యక్ష సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంగా కూడా పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని భక్తులు సంతాన సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంగా కూడా పిలుచుకుంటారు. ఇక్కడ సంతానం కోసం వచ్చే దంపతులు ఆచరించవలసిన నియమాలు: పూజ ఆచరించే దంపతులు బ్రహ్మ ముహూర్తం నందు అనగా తెల్లవారుజామున 4 గంటల నుండి సూర్యోదయం లోపు దంపతులు ఇరువురు స్వామివారి పుష్కరంలో స్నానం చేయవలెను. భార్య నాగుల చీర ధరించి భర్త నాగుల తువ్వాలు మెడలో వేసుకుని దేవాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయవలెను. తర్వాత గర్భగుడి వెనుక ఉన్న సంతాన శయన మందిరంలో ఆడవారు నాగుల చీర ధరించిన వారు మాత్రమే వెళ్లి సాష్టాంగ నమస్కారం స్వామివారికి చేసి మనసు లగ్నం చేసి నిద్ర చేయవలెను. ఆ సమయంలో చేతిలో 2 అరటి పండ్లు ఉంచుకొనవలెను. సమయం అయిన తర్వాత భార్యాభర్తలు వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకొనవలెను. అభిషేకం అయిన రోజు దంపతులు ఇరువురు ఉపవాసం ఉండవలెను. కాఫీ, టీ, పాలు, పళ్ళ రసాలు మొదలగు ద్రవ పదార్థాలు తీసుకొనవచ్చును. తర్వాత రోజు ఉపవాస విరమణ అనంతరం మీ ఇంట్లో స్వామివారి క్షీణం బియ్యంతో చేసిన పాయాసం నివేదన చేసి ఆహారం తీసుకోవాలని, ఆ రోజు శాకాహారం, ఉల్లి వెల్లుల్లి లేకుండా భోజనం చేయవలెను.
మేము తెలంగాణ కరీంనగర్ నుండి వచ్చాము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర సంతానం కోసం పూజ చేయించుకోవడానికి.
ఈ విషయం మాకు చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా తెలిసిందండి. సో చాలా మంది ద్వారా విన్నాము, కానీ తన ద్వారా విన్నాక మాకు కూడా ఒక నమ్మకం కలిగి మేము కూడా అదే కోరికతో ఇక్కడికి వచ్చాము. సో ఈ పూజ చేసుకోవాలి అంటే 2 మంగళవారాలు కానీ ఒక షష్ఠి కానీ కలుపుకొని చేస్తే మన కోరిక అభిష్టం అనేది నెరవేరుతుంది అనేది ఒక దృఢ నమ్మకం ఉంది ప్రజలలో. సో అదే కోరికతో మేము కూడా ఇక్కడికి వచ్చాము. మా కోరిక నెరవేరిన తర్వాత అదేవిధంగా సంతోషంగా మీకు మళ్ళీ మేము మీ ముందుకు వస్తాము.